Welcome to Studio4NEWS. Ambedkar Konaseema జిల్లా మలికిపురం గూడవల్లి గుబ్బపాలెం యువకుడిపై దాడి చేసిన ప్రధాన నిందితుడిని అరెస్ట్ చేయాలి. బాధిత యువకుడు ఈ కేసులో ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీస్ ప్రధాన సూత్రధారిని పట్టుకోవాలని డిమాండ్ చేస్తూ రజకుల సంఘం కోనసీమ కలెక్టర్ ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. గత ప్రభుత్వంలో మా సామాజిక వర్గంపై దాడులు జరిగేవి. ఎప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా జరగటం దారుణం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర హోంమంత్రి అనితకు కూడా తమ వారిపై దాడులు జరగకుండా చూడాలని విజ్ఞప్తులు చేశారు. కలెక్టర్ ముందు నిరసన తెలియజేసి జిల్లా ఎస్పీ కృష్ణారావుకు ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన యువకుడిపై దాడి దృశ్యాలు తీవ్ర కలకలం రేపాయి.
దేశాయి యువరాజ్ అండి. నేను మలికిపురం ఏఎఫ్టిటి కాలేజీలో చదువుకుంటున్నాను. మాది గూడపల్లి గ్రామం, మలికిపురం మండలం. నేను కాలేజీలో చదువుకుంటున్నాను. సెకండ్ ఇయర్ చదువుకుంటున్నానండి. నా మీద నలుగురు వ్యక్తులు దాడి చేశారు అన్యాయంగానే. వాళ్ళు ఫస్ట్ ఇయర్ లో కంప్లైంట్ ఇచ్చిన కక్షలు పెట్టుకుని నా మీద అన్యాయంగా దాడి చేశారు. బస్ స్టాప్ లో నేను బస్ కోసం వెయిట్ చేస్తుండగా వాళ్ళు బండి వేసుకొచ్చి మీ ఇంటి దగ్గరికి వెళ్తున్నాం, మీ ఇంటి దారిలోని దింపేస్తామని చెప్పి వేరే రూట్ తీసుకెళ్తున్నారు. ఏంటంటే చిన్న పని ఉందని చెప్పేసి వెళ్తూ వెళ్తూ చిన్న మిస్డ్ కాల్ ఇచ్చి వేరే వ్యక్తులు రప్పించి అన్యాయంగా కొట్టారండి. వాళ్ళు నా తప్పు ఏమీ లేదని నేను ఏదో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఏమీ వినకుండా సరే రాళ్ళతోటి కర్రలతోటి మొత్తం పీక్ అయ్యి బిగించేసి కొట్టారండి. చెట్లుగా అయ్యి చంపడానికి కూడా ప్రయత్నం చేశారు. సత్యజ్యోతి థియేటర్ వెనకాల నుంచి తీసుకెళ్లి అలా కొట్టారండి. వాళ్ళ పేర్లు రవిప్రకాష్ అన్న అబ్బాయి ఇంకా అరెస్ట్ చేయలేదు. నాకు మాత్రం న్యాయం చేయండి. రవిప్రకాష్, ప్రకాష్ నలుగురు దాడి చేశారండి నా మీద. అసలు
మంచి పోర నాకు.
పేపర్ అమ్మాయి ఉంది.
అంటే అమ్మాయికి చెప్పు.
ఏంటి బ్రో ఇది ఒక్కని చేసి
చెప్పు నా కొడకా, చెప్పు, చెప్పరు నువ్వు, నువ్వు చెప్పు.
అంతేకాదు నేను అక్కడికి వచ్చేస్తా. నేను ఎలా
చెప్పు, నువ్వు సమాధానం చెప్పరా, నువ్వు సమాధానం చెప్పు.
బ్రో ఏంటి బ్రో ఇది?
చెప్పు. సమాధానం చెప్పు. సమాధానం చెప్పు.
వేరే ఇచ్చి కొడితేనే సచ్చినంత.
అడ్డు రావద్దని అక్కడ చెప్పాను నేను. అడ్డు రావద్దని అక్కడ చెప్పాను. బండి దగ్గర ఇటు రారా, ఇటు రారా నువ్వు, ఇటురా, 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 ఇటురా.
బండి పక్కకు లే, బండి పక్కకు లే, బండి పక్కకు లేగు, బండి పక్కకు లేగు, బండి పక్కకు లేగు.
రాడు సిద్ధమయ్యాడంటే ఎరుపుకు అయిపోతా చెప్పు, తొక్కేస్తాడు, నేను తొక్కేస్తాడు.
చెప్పు అర్థం చేసుకో. ఇందాక నేను పాడేసినప్పుడే చచ్చిపోవాలి నువ్వు అసలు. పేకట్టి దెంగని నొక్కడం ఎంతసేపు నాకు, నొక్కడం ఎంతసేపు?
అలాగే.
ఒరే నువ్వు సమాధానం చెప్పరా పూకు నా కొడక.
అన్న అమ్మాయి అలా మాట్లాడితే ఇంక ఫ్రెండ్.
అమ్మాయి ఎలా మాట్లాడటం ఏంట్రా జడకా వెళ్ళరా నువ్వు. అమ్మాయి ఎలా మాట్లాడటం ఏంట్రా? అమ్మాయి ఎలా మాట్లాడింది?
చెప్పరా
కొట్టకు బ్రో.
ఇప్పుడు అమ్ముకోలేక
మళ్ళీ అడగటమేంటి?
వాళ్ళు అడగమండి.
మళ్ళీ అడగటమేంటి? చెప్పరా నా కొడక, చెప్పరా
నువ్వు చెప్పు
అది చెయ్యదు, అది చెయ్యదు.
చెప్పు
ఆగు ఆగు, కదలకు, నుంచో నుంచోపోతే బిగిసిపోద్ది అది.
చెప్పు.
నువ్వు నుంచోపోతే బిగిసిపోద్ది. సమాధానం చెప్పు. చెప్పాడు కనుక
అన్నట్టుకుంటున్నా
వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా.
అంటే తంటున్నాడని చెప్పి అడ్డం పెట్టుకున్నాను బ్రో.
ఏంటి
తంటున్నాడని చెప్పి అడ్డం పెట్టుకున్నాను.
ఇప్పుడు దాకా
అడ్డం పెట్టుకుంటా ఒకటి, అడ్డం పెట్టుకుంటూ ఒకటి, అట్టుకోవడం ఒకటి.
రాకడన్నయ్య.
ఇందాక నేను కొట్టకూడదు ఆపుదామని చూశాను.
అవును, నువ్వే ఆపు.
ఎప్పుడైతే ఆ రక్తం చూశాను,
ఇప్పటికి చాలా కొట్టు, ఇప్పటికే చాలా కొట్టు, ప్లీజ్ కొట్టు తగిలి.
ఎప్పుడైతే తగలాలని కొట్టింది, తగలాలని తగలాలని మాట్లాడాలి కదా ధైర్యంగా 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 చెప్పు, చెప్పరా ధైర్యంగా ధైర్యంగా మాట్లాడాలి కదా.
ఆగుతారా?
అసలు ఎంత అలా కలపేస్తుంది పోస్ట్ కెమెరా అత్తగొల్లాలు చూశాను.
నీకు నాకు జరిగింది చెప్పాను,
జరిగిందే చెప్పు, నువ్వు పూకునా కూడా జరిగిందే చెప్పవా?
రేపు చిన్న చెట్టుకు ఊరేసేద్దాం రండి.
జరిగిందే చెప్తాను అన్న, జరిగిందే చెప్తాను అంతే అన్న.
జరిగిందే చెప్పవా? జరిగింది చెప్పవా? కదలకో
చెప్పు
ఇంకా అంతకన్నా మా ఇద్దరి మధ్యలో ఏమీ జరగలేదన్న. చెప్పు.
చెప్పు.
వద్దు,
మా దగ్గర ఎందుకు చెప్పారా?
వాళ్ళతో మాట్లాడుకుని నీతో మాట్లాడు,
మాతెందుకు చెప్పావు?
నీతో మాట్లాడతాను నేను ఒకసారి కొట్టుకుని ఆపను ప్లీజ్ అన్న.
మాతెందుకు చెప్పావు? నీ అమ్మారు ఇప్పుడు నేను ఎప్పుడు చంపకపోతే నాకు నిద్ర అయిపోతుందిరా.
ప్రాణంగా
చూడతావా? నీ అమ్మకి ఎంత కొడుకు, ఎంతమంది కొడుకులు నేను అడిగానా?
ప్లీజ్ అన్న,
నేను అడిగినా? నేను అడిగానా?
అన్న ప్లీజ్ అన్న,
నేను అడిగానా? నేను అడిగానా?
అన్న ప్లీజ్ అన్న, ఏం చేయకండి అన్న, అన్న ఏం చేయకండి అన్న, అడగలేదు అన్న, ప్లీజ్ అన్న, నన్ను ఏం చేయకండి అన్న, నన్ను ఓ సార్
చూడక నేను అడిగానా నిన్ను? మీ అమ్మకి నువ్వు అక్కడవే కొడుకు అని నేను అడిగానా? మరి ఎందుకు చెప్పావు? మరి ఎందుకు చెప్పావు? పొట్టకాయలు కోసేస్తాను. ఆగండి రా, ఆగరా ఆగరా ఆగరా. ప్రకాష్ ప్రకాష్ సార్ మా అమ్మకి ఒక్కన్న కొడుకు ఏంట్రా? నేను అడిగాను, నేను అడిగానా?
బానులా అన్న, ఇంకా రెండు చేపలు కూడా.